Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందండి? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ పరిపాలనలో డ్రగ్స్ విచ్చలవిడిగా ఏరులై పారటం వల్ల AP లో సైకోలుగా ఉన్న వాళ్ళు ఉన్నారో లేదా కామ పిశాచాలుగా ఉన్న వాళ్ళు తిరుగుతున్నారో కూడా అర్థం కావట్లేదు. పసిపిల్లల పెద్దలని చోట్ల ఒంటరిగా ఉన్నారంటే అత్యాచారం చేస్తున్నారు. మనుషులది అయిపోయిందా? ఇప్పుడు ఏకంగా పశువుల దగ్గరికి వచ్చేసింది. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం తోకలపూడి గ్రామం సీతారామన్ రైతు తాను ఉదయం గేదె దగ్గరికి వస్తే గేదె చాలా ఇబ్బందిగా ఉన్నట్టు తనకు అనిపించింది. ఏంద్ర అని చూస్తే ఆ గేదెకి సంబంధించి నాకు ఎలా చెప్పాలి, ఇబ్బందిగా ఉంది. ఆ వెనక పార్ట్ కానీ ఆ వెనక సైడ్స్ కానీ మొత్తం ఘాట్లు గోర్లతో గుచ్చినట్టు, బాడీ చూసి మొత్తం కట్టేసినట్టు. దాన్ని నీరు మీద ఉంటే డాక్టర్ పిలిపించాడు, చూశారు. సరే వాళ్ళు ఇవ్వ ట్రీట్మెంట్ ఏదో చేశారు, బట్ రికవర్ అవ్వట్లా. ఇంకా తేడా కనిపించేసి ఆ పెద్ద డాక్టర్లను ఫోన్ చేసి ఇంక వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి మొత్తం చూసిన తర్వాత ఏమన్నారు, బలాత్కారం చేశారయ్యా. ఎవరు ఏంద్ర అంటే ఈ సీతారామే చెప్పిన వీడియో నెక్స్ట్ అటాచ్ చేస్తాను చూడండి. అతను ఏమంటాడంటే, ఈడు ఒకడు ఉన్నాడు, వాడు గంజాయికి బానిస, వాడు ఇప్పటికే ఆల్రెడీ కొన్ని కేసులు జైలుకి ఇచ్చున్నాడు, వాడే మరల ఇది చేసి ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నాడు. మరి పోలీసులు అయితే కేసు నమోదు చేశారు, మరి విచారణ చేసి పట్టుకుంటారు. ఇప్పటికే సవా లక్ష కేసులతో ఉంటే మరల ఇది కూడా ఏంటో బాబు వదిలేస్తారో చూద్దాం. నేనైతే ఈ వీడియో మరలా మరలా చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ డ్రగ్స్ వాడకం అనేది ఘోరాతి ఘోరంగా ఉంది. దానివల్ల కామంతో ఏం చేసినట్టు తెలియకుండా ఉంటున్నారు చాలామంది. దయచేసి మీ పిల్లలైతే జాగ్రత్త, ఇప్పుడు కొత్తగా మీ పశువులు కూడా జాగ్రత్త.
ఇలాగ ఇలాగ వేసి కట్టేసారు పగ్గాలండి. ఇది మొన్నటిదాకా ఇవి ఇవి ఉన్నాయండి. ఈ పక్కన చెరారు ఊరిని కానీ ఇలాగ ఇలాగ వేసి నాలుగు వేసి పడగొట్టేసారు పని మంట. గోల్డ్ కూడా మొన్నటిదాకా ఈ గోల్డ్ ఇంకో గోల్డ్కి స్నానాలు ఉన్నాయండి. వాళ్ళు బలిబంధకంగా మా మానభంగా చేశారు, ఇలా పట్టించేసారండి గోల్డ్. ఇగో ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయండి. ఆయన ఏమన్నారంటే ఆయన మానభంగం చేశారు అన్నమాట. అన్ని మొత్తం దీన్ని బతికంత కూడా చేశారు.
క్లోజ్లోకి వెళ్తే.
ఆ పగ్గం కూడా వచ్చేసింది. ఇక్కడ ఆ బోర్డు పక్కన పడేసి పడేసారు.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఎలాగంటే అండి, బుధవారం నాడు లోపల పాలు కట్టేసి లోపల కట్టేసి దాని దెయ్యానికి ఆహారం వేసేసి వెళ్ళిపోయారు. తెల్లారితే లక్ష్మరం అనగా బుధవారం నాడు వేరే వాళ్ళు అంటే వేరే వాడు పక్కకి పక్కన పట్టుకొచ్చింది. బుధవారం నాడు నైటు అవి గంజా తాగినా కానీ మందు తాగిన కానీ ఈ నాలుగు కాళ్ళు కట్టేసింది. గేదెని ఎత్తు చేసి మానభంగం చేసి పడగొట్టి మానభంగం చేసి వెళ్ళిపోతుంది. నేను తెల్లారి వచ్చేటప్పటికి గేదె ఇలాగ ఒంట్లాగా ఇలా ఒలిగిపోతుందండి. ఆ ఆ తాడు కొత్తగా కట్టింది, బారుగా కట్టిన తాడు కొత్తగా కట్టేశానండి. తర్వాత చింగిచ్చి పశువుల దాట గారికి ఫోన్ చేసి రప్పించానండి. పశువుల దాట గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాన్ని నాలుగు పక్కలు కట్టేసి మానభంగం చేశాడు కనపడుతుంది, గోళీ తీసేశారు. ఏది నల్ల నలభై రెండు మాసాలు వెళ్తుంటే ఎందుకని లేదు, లైన్లో పడదు అని పశువుల దాట గారు వైద్యం చేస్తున్నారండి. ఇది మా గంజాయి కానీ మందు కానీ తాగిన వాళ్ళు ఈ పని చేశారండి. అది ఎంత సైట్ ఉందండి, ఆ సైట్ కాడికి వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే పని అండి. ఆ ఊరు కుర్రోళ్ళకి గంజాయి మనం తాగుతాం, ఒంటి గంట నిండా కొంటాం, అక్కడి నుంచి ఇంటికి వెళ్తాం. అమ్మ నాన్న ఇంటికాడ ఎవరు అడిగోలేదు, ఎక్కడికి వెళ్తా మేము పట్టు పట్టుకెళ్ళి పని చేస్తాం. మూడో తారీఖు నైట్ అండి, తెల్లవారుజామున లచ్చివరం అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదెని లోపల కట్టి మేత కట్టే వేసేసి ఆప కట్టేసి వెళ్ళిపోయానండి. తెల్లారితే లచ్చివరం అనగా సాయంత్రం పొద్దున పూట కొన్ని పాలు తీసుకుని వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ ఏ రోడ్డు పక్క నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదె లేకుండా చేసేసారండి. దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలను బయటికి తీసుకొస్తుంటే గేదె నడలాపోతుంది. అప్పుడు దాటగారికి ఫోన్ చేసి సింగు పశువుల దాటగారికి ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండేసి చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు, పడగొట్టేశారు, ఏరే ఎత్తులు మీకు తెల్లదండి, నాకు తెల్లదు, నాకేమీ తెల్లదండి, ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వైద్యం చేయమన్నాను. డాక్టర్ గారు ఐదు రోజులు ఇండేషన్ చేసి ఇంక అంతకంటే ఎక్కువ చేస్తే డాక్టర్ మళ్ళీ పాలు ఏమో ఉండవు, మీరు మాటేరు వెళ్ళి ఆ మాటేరు డాక్టర్ గారిని సంప్రదించి హోమియోపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు. నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి. తర్వాత మా అబ్బాయి ఎవరు భీమవరం ఉంటే ఆరు కౌరంపి కౌరంపి రెండు రోజులకి ఆరు ఖాళీ లేక రెండు రోజులకి వచ్చారండి. ఆదివారం నా స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలా జరిగిందని చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి. ఇచ్చినప్పుడు ఆదివారం ఆదివారం వారం అయిపోయింది, నాకు ఎటువంటి సందర్భం అందలేదు. అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పీటర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను.
ఏమన్నారు?
కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను, దాన్ని నేను పంపిస్తాను, పశువుల డాక్టర్ గారికి ఈ టీవీ నాటి పంపిస్తాను, తర్వాత మనం నేను ఏం చేయాలని చెప్తాను కలెక్టర్ గారు.
The time is eleven o'clock A M.
ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మందు అవి తాగుతున్నారండి. ఆ తాగిన వాళ్ళు పని చేసని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి.
మీకు ఎలా నిర్ధారణ అయింది?
తాటగారు చెప్పారండి. ఎలా నిర్ధారణ తాటగారు పిలిచామండి. ఆయన ఇలాగ నాలుగు కాళ్ళు కట్టేసి ఇలాగంటే దాన్ని మానభంగం పడగొట్టి మానభంగం చేశారు, గోల్డ్ గడ్డ గీసిన ఆనాలు అని చెప్పి డాక్టర్ గారు నిర్ధారణ చేశారండి.
మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని, అన్యాచురల్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది. దాని మీద మేము స్థానిక వెటర్నరీ డాక్టర్ గారికి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది. వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు. వాళ్ళని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది.